గోదావరి పర్యాటక ప్రాంతానికి మా మనవడటువంటి గుమ్ముల వెంకటేష్ చేపలు పట్టడానికి వేండు. పోయినప్పుడు పంచలోహాలు కలిగినటువంటి బ్రిటిష్ నాణాలు లభ్యమైన నాకు తెలియజేయగా నేను వాటిని సేకరించి అనుభవం ఉన్న వాళ్ళకు చూపినాను. తద్వారా ఈ ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ తెలిసింది. తెలవంగానే ఎంఆర్ఓ గారు ఆదేశాలు ఏంటంటే, ఇది వారసత్వ సంపద కనుక తప్పకుండా మనం గవర్నమెంట్కు సరెండర్ చేయాలి అని నాకు సమాచారం పంపిన నిమిత్తం నేను నేడు వారికి ఇవ్వడం జరిగింది. మా మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వరదలు వచ్చినప్పుడు అంటే ఆ స్నానాలకు వచ్చేటప్పుడు కూడా కొన్ని బిళ్ళలు కానీ కొన్ని నాణాలు వేస్తారు, వివిధ దేశాల నుంచి వచ్చినాయి. అవన్నీ కలెక్ట్ చేసి ఒకవేళ మనకు సంబంధించిన వారసత్వ సంపద అయినట్టు తప్పకుండా మేము సరెండర్ చేస్తాం. బ్రిటిష్ కాలం నాటి విక్టోరియా రాణి సెకండ్ అని గుర్తింపు దాని మీద ఉన్నది. ఒక పక్క గుర్రం సారీ, ఒక పక్కనే విక్టోరియా సెకండ్ అని రాసి ఉన్నది, బ్రిటిష్ అని రాసి ఉన్నది. ఇరవై రెండు బిల్లలను ఎంఆర్ఓ గారికి సరెండర్ చేయడం జరిగింది.
టెంపుల్ వద్ద స్నానాల ఘట్టాల దగ్గర రోజు చేపలు పట్టు పడతారు. ఆ చేపలు పట్టేట వాళ్ళకు గుమ్ముల వెంకటేశ్వర అనే వ్యక్తికి ఆ చేపలు పట్టి వస్తుండగా సుమారు ఇరవై రెండు నాణాలు, అవి పంతొమ్మిది వందల పదకొండు కాలం నాటి బ్రిటిష్ కాలం నాటి నాణాలు దొరక దొరికినవనని ఆ వెంకటేష్ బండి మీద ముత్తయ్య ఎక్స్ సర్పంచ్ గారికి ఇచ్చినానని చెప్పడం జరిగింది. ఆయన వద్ద ఉన్న ఇరవై రెండు నాణాలను మేము ప్రభుత్వ ఆధీనంలోకి పంచనామా నిర్వహించి తీసుకున్నాం. దీని రిపోర్టు మేము మా పై అధికారులకు పంపించడం జరుగుతుంది. ఈ నాణాలు ప రెండు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం బ్రిటిష్ కాలం నాటి నాణాలుగా గుర్తించబడ్డాయి. ఈ ఇరవై రెండు నాణాలను కూడా మేము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. సీజ్ చేసుకొని పంచనామాతోని ఆయన నుంచి మేము హ్యాండ్ ఓవర్.